razole mla Deva Varaprasad పుట్టినరోజు సందర్భంగా ఒకరోజు ముందుగానే ఈ వేడుకలను రాజోలులో ఘనంగా నిర్వహించారు. జన సైనికుడు కోలబాబి ఆధ్వర్యంలో రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరం కార్యక్రమంలో భారీగా ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా razole mla దేవ వరప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం రోగులకు పండ్లను పంచిపెట్టారు. అలాగే ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలను నాటారు. అనంతరం ఆసుపత్రి సిబ్బందికి స్వీట్స్ను, దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎమ్మెల్యే చేత భారీ కేక్ కటింగ్ చేయించి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
బాబీ సైడ్.
శశి గారు, శశిజీ, టిష్యూ ఏమన్నా ప్రొవైడ్ చేయండి. ఓకే, జస్ట్ అలా చూపించండి, సరిపోతుంది. ఓకే.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూరిశెట్టి శ్రీనివాసరావు, రాజోలు మండలం జనసేన పార్టీ అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈరోజు రాజోలు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మన రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన గౌరవనీయులు శ్రీ దేవప్రసాద్ గారు రేపు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఎన్డీఏ కూటమి అలాగే కోలబాబి ఆయన పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, అలాగే రోగులకు పండ్లు, అలాగే స్వీపర్స్కి బట్టలు, స్వీట్ ప్యాకెట్లు అన్నీ కూడా అందజేయడం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా. ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం దేవప్రసాద్ గారు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గిన దగ్గర నుంచి రాజోలు నియోజకవర్గం మీద ఉన్న సమస్యల మీద విపరీతమైన కృషి చేస్తూ అందరికీ కావలసిన మౌలిక వసతులు అంటే రోడ్లు, మంచినీరు, కరెంటు, డ్రైనేజీ, అలాగే రైతుకు కావాల్సిన పంట కాలువల విషయంలో కానీ, శానిటైజేషన్ విషయంలో కానీ అన్నిటి మీద కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ పెట్టి రోజుకి 18 గంటలు కష్టపడుతూ రాజోలు నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఒక అంశం తప్పించి ఆయనకి వేరే ఆలోచన ఏం లేదు. ఎందువల్లంటే ఈ సంవత్సరం నుంచి ఆయనతో ప్రయాణం చేస్తున్నందుకు మాకు పూర్తిగా తెలిసింది ఏంటంటే, ఈ ఇంకా సంవత్సరమే గడిచింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి, నెక్స్ట్ రాబోయే 4 సంవత్సరాల్లో రాజోలు నియోజకవర్గాన్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టేందుకు చాలా పట్టుదలతో కృషి చేస్తున్నారు. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరుకుంటూ, అలాగే రాజోలు ప్రజలందరూ కూడా ఆయనకి వెన్నుదన్నుగా ఉంటూ సపోర్టుగా ఉంటే మన రాజోలు నియోజకవర్గాన్ని ఇంకా సర్వతోముఖాభివృద్ధి చేస్తారని కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయనకి దీర్ఘాయుష్ ఇవ్వాలని, ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకలు ఒకరోజు ముందుగానే జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ రాజోలు నియోజకవర్గం రాజోలు గ్రామంలో కోళ్ళబాబీ గారు జనసేన నాయకుల ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మెగా రక్తదాన శిబిరం, అలాగే ఇక్కడ హాస్పిటల్లో వర్క్ చేసే శానిటైజర్స్ చేసే వాళ్ళందరికీ కూడా నూతన వస్త్రాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఫ్రూట్స్ రోగులకు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణంలో చెట్లను నాటడం కూడా జరిగింది. ఈ దేవ వరప్రసాద్ గారు ఎన్డీఏ కూటమి ద్వారా మేము ఎన్నుకుని సంవత్సరం కావస్తుందండి, సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం నుంచి కూడా మేము గత ప్రభుత్వంలో రోడ్లు దుస్థితి చూసి చాలా బాధపడేవాళ్ళం. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదండి. చక్కగా అన్ని రోడ్లు కూడా బాగా వేశారు. అలాగే ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మాకు సపోర్ట్గా ఉంటూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి విషయంలోనూ మాకు సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాంటి నాయకులు 10 కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ముఖ్యంగా మాలాంటి మహిళలు ఇక్కడ జూట్ బ్యాగు శిక్షణ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు మొన్న. అలాగే ఒక 30 మందికి ఉపాధి కలుగుతుంది దీని ద్వారా. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తూ ఆయన మహిళలకు అండగా నిలబడాలని మా వీర మహిళలందరి తరపున, అలాగే రాజోలు నియోజకవర్గం నాయకులు, జన సైనికులు అందరి తరపున కూడా కోరుకుంటూ ఆయనకి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నామండి. Thank you.